Hi friends, welcome back our channel. నేను ఈరోజు ఒక చిన్న మినపప్పు టిప్పుతో వచ్చానమాట. అదేమిటి అంటే, మనం ఎక్కడికైనా ఊరికి వెళ్ళుంటాం ఒక 2-3 రోజులు. తర్వాత వచ్చిన తర్వాత మనకి ఇంట్లో ఏం టిఫిన్ చేయాలి అనేది ఒక పెద్ద సమస్యగా ఉంటుందన్నమాట. వెంటనే వెతుక్కోవడం కష్టమైపోతుంది. చాలామంది పిల్లలు ఉప్మా తినమంటారు. అలాంటి ఒక సిచ్యుయేషన్లో ఈ టిప్ అయితే మీకు చాలా బాగా పనికొస్తుంది. అదేమిటంటే, మీరు ఊరికి వెళ్ళే ముందే, ప్రయాణానికి ముందే చక్కగా మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అని లెక్క పెట్టుకొని దానికి క్వాంటిటీ మీరు ఇడ్లీ కానీ దోశ కానీ వేసుకోవడానికి మినపప్పు నానబెట్టుకుంటారు కదా, అలాగే ఒక 250 గ్రామ్స్ కానీ లేదా ఒక హాఫ్ కేజీ కానీ మినపప్పుని చక్కగా నానబెట్టుకుని కడిగేసుకుని ఒక జిప్లాక్ కవర్లో వేసేసుకోండి. ఈ పప్పు అంతా ఇలా వేసుకుని డీప్లో పెట్టేసుకుని మీరు ఊరికి వెళ్ళిపోండి. వచ్చిన తర్వాత చక్కగా ఆ జిప్లాక్ కవర్ తీసి ఇలా గడ్డ కట్టేసి ఉంటుంది, దాన్ని కొద్దిసేపు నీళ్ళల్లో పెట్టి తీస్తే చక్కగా లూజ్ అయిపోతుంది. దాన్ని మీరు మిక్సీ పట్టుకుని ఇడ్లీ, దోశ, వడ ఏమైనా వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడూ కూడా నా డీప్ ఫ్రిడ్జ్లో ఒక జిప్లాక్ కవర్లో ఇలా ఒక 250 గ్రామ్ కానీ హాఫ్ కేజీ కానీ మినపప్పు నానబెట్టింది ఎప్పుడు కూడా ఉంటుందన్నమాట.